తూర్పుగోదావరి జిల్లాలో పెండింగ్లో ఉన్న పెన్షన్, జీపీఎఫ్ కేసులను సమీక్షించడానికి రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఎస్ శాంతిప్రియ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలతో పెన్షన్ అదాలత్ నిర్వహించారు. పలువురు పెన్షనర్లు హాజరై సమస్యలను పరిష్కరించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ పొందడం ఉద్యోగికి హక్కుగా పరిణమిస్తుందన్నారు. అటువంటి పెన్షన్ పొందడానికి ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగైనా ఇబ్బందులు పడకుండా సహకరించాలనే లక్ష్యంతో ఈ పెన్షన్ అదాలత్ను తొలిసారిగా అక్కడ నిర్వహించామని వివరించారు. పదవీ విరమణ తేదీకి ముందుగానే పెన్షన్స్ ప్రతిపాదనలు, జీపీఎఫ్, ఇతర వివరాలను జిల్లా డ్రాయింగ్ అధికారులకు అందజేస్తే వెంటనే పెన్షన్ మంజూరు చేయడంతో పాటు వారి ఆర్థిక ప్రయోజనాలను కూడా త్వరితగతిన అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులు సర్వీస్లో ఉండగానే వారికి సంబంధించిన ఎస్ఆర్ అప్డేట్ సహా ఇతర వివరాలన్నీ సరిచూసుకోవాలి అని వివరించారు. ఇటువంటి పెన్షన్, జీపీఎఫ్ అదాలత్లను సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. సీనియర్ అధికారులు కిషోర్ రెడ్డి polo, yes Mohan Rao, వి లలిత్ కుమార్, జి సునీత, టి విజయ్ కుమార్, డి చంద్రశేఖర్, జిల్లా అధికారి ఎన్ సత్యనారాయణ పాల్గొన్నారు.
వచ్చి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత, అంటే నేను పుట్టిన స్టేట్లో వచ్చి ఇలాగ పోస్టింగ్ తీసుకుని మీ అందరి మధ్యలో ఈ విధంగా రాజమండ్రిలో ఫస్ట్ టైం ఇటువంటి ఒక ఏంటంటే ఆబ్జెక్టివ్ మేము చేస్తున్నాం పెన్షన్ అదాలత్ అని. నాకు అనిపించేది ఏంటంటే, హోల్ టీమ్, ఎస్పెషల్లీ మన district treasury and accounts director గారు, తర్వాత మా whole AG team, including the state treasury team, మీరందరూ కలిస్తేనే ఏదైనా ఒక ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే మీ నుంచే అవుతుంది. అఫ్ కోర్స్ ఇక్కడ వచ్చి ఉన్న పెన్షనర్స్ అందరికీ మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఏ విధంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆన్ the site వచ్చి మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని. నా ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పారు వాళ్ళు, ఒక సెవెన్ డిస్ట్రిక్ట్స్ ఆల్రెడీ కవర్ చేశారు, సక్సెస్ఫుల్ గా జరిగింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అని చెప్పారు. సో నేను మీ అందరూ ఇక్కడ చూస్తూ ఉంటే సర్టన్లీ మా యొక్క ఉద్దేశం చాలా ఫ్రూట్ఫుల్ గా మేము చేయగలుగుతామేమో అని అనుకుంటున్నాను.
సో నాకు ప్రొబేషన్ డిక్లరేషన్ ఫైల్ వస్తుంది, బట్ అసలు service entry at the initial stage లేకుండా వస్తుంది. సో మీరు సర్వీస్లోకి వచ్చిన మీ service entry, yearly increment sanction చేసినప్పుడు increment entry, continuous service entry, increment కన్నా ముందు జరగాల్సింది సర్వీస్ ఎంట్రీ ఇన్ కంటిన్యూషన్. తర్వాత leave account updation, all the leaves which crosses your entitlements, అంటే ఏదైతే మీకు 12 CLs కన్నా ఎక్కువ అయిపోతున్నాయో అవన్నీ కూడా కాంపిటెంట్ అథారిటీతో శాంక్షన్ ప్రొసీడింగ్స్. ఎక్కడైనా మీరు అబ్నార్మల్ లీవ్స్ ఉంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఇంక్రిమెంట్స్, కొన్నిసార్లు ఇంక్రిమెంట్ డేట్ని మనము సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది, అది ప్రాపర్గా చేసుకున్నామా లేదా, ఇవన్నీ అయ్యి మన ఫుల్ షేప్లో మన ఎస్ఆర్ ఉంటే మనకి పెన్షన్ ప్రపోజల్స్ చేయడం అనేది చాలా ఈజీ. మనం ఎస్ఆర్ అప్డేషన్ గురించి ఎప్పుడు పరిగెత్తుతాం? పెన్షన్లో వాళ్ళు ఏవైతే క్వరీస్ చేస్తారో అప్పుడు. అది కరెక్ట్ కాదు. సంవత్సరానికి ఒక 2-3 రోజులు దానికి టైం ఇవ్వండి, ప్రాపర్గా అప్డేట్ చేసుకోండి.